నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సహిత స్టూడియోస్, వివేకానంద నగర్ కాలనీ అండి. నేను లొకేషన్ అన్నీ కూడా ఇచ్చాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. డ్రెస్సెస్ విషయానికి సంబంధించి నేను బెస్ట్ ఇస్తాను అని నేను మీకు చెప్పాను చాలాసార్లు. నేను అక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలామంది పిల్లలు అడుగుతూ ఉంటారమ్మా. నేను బెస్ట్ కోసం సెర్చ్ చేస్తూ ఉంటాను. ఏది పడితే చేయననే విషయం మీ అందరికీ తెలిసిందే. ప్రమోషన్ల పేరిట ఏది పడితే అది మనం చెయ్యం కూడా. ఎందుకంటే మనం ఒకటి తీసుకున్నాం అంటే అమ్మలు అది బాగుండాలి, కొనుక్కున్న వాళ్ళు హ్యాపీ ఫీల్ అవ్వాలి, మీరు బాగుండాలి, నేను మంచి వీడియో ఇచ్చినందుకు నేను ఫీల్ అవ్వాలి. లాస్ట్ టైం మనం వీరి దగ్గర నుంచి ఏంటంటే టస్సర్ నా చేతే లాంచ్ చేయించింది రమ్య, మీ అందరికీ పరిచయమే. ఎలా ఉంది రెస్పాన్స్?
బాగుందండి. Almost half of the stock clear అయిపోయింది. అసలు లైక్ అంటే లైక్ ఎలా అంటే నిజంగానే అంటే ఒక ట్రస్ట్ ఉండాలండి. అది మాత్రం మెయిన్ బేసిక్.
ఉండాలి
అది ఉంటే ఇంక అన్నీ ఉన్నట్టే.
అంతే. ఇప్పుడు మా మేము కూడా రెగ్యులర్ రావక్కర్లా, ఒక నమ్మకం ఉంటే అది మళ్ళీ అలా కంటిన్యూ అయిపోతూ ఉంటారు.
అవును. సో నిజంగానే మీ వీడియో చూసి మళ్ళీ మనకి రివర్ట్ అయ్యి టస్సర్లు సైజెస్ పెట్టించుకుని డిజైన్స్ పెట్టించుకుని ఆన్లైన్లో ఒక్కొక్కళ్ళు మూడు మూడు డ్రెస్సులు కూడా కొనుక్కున్నారు.
Thank you అండి, thank you so much. నా మీద ఆ నమ్మకాన్ని అలాగే ఉంచుకోండి. బెస్ట్ క్వాలిటీ కావాలనుకునేవారు మాత్రం తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక డ్రెస్సెస్ విషయానికి వస్తే నేను ముఖ్యంగా ఏంటంటే అబ్రాడ్లో ఇప్పుడు మా అమ్మాయితో సైతం, మా అమ్మాయి కూడా ఒక నాలుగు డ్రెస్సులు మంచిగా పంపించింది. మీరు వంద ఇప్పుడు ఈ ఎండల్లో వంద చోట్ల మనం తిరగలేం. నేను ఒక బెస్ట్ స్టోర్ అనేది మీకు చూపిస్తున్నాను. మనకి ఇప్పుడు తను రమ్య నుంచి నేను నెక్స్ట్ రిక్వెస్ట్ చేసిందంటే నాకు జామ్దాని ప్యూర్ హ్యాండ్లూమ్ కావాలి, రీజనబుల్ ప్రైస్ కావాలి. ఎందుకంటే మాకు ఎక్కువ రేట్లో వద్దు, మాకు ఎలా కావాలంటే నేను ఎంత కూడా తనకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇక్కడ స్టిచ్చింగ్ కూడా ఉంది. నేను ఒకసారి ఆ వర్క్షాప్ కూడా నేను మీకు చూపిస్తాను. నేను మీకు ఎలా కావాలంటే ఇక్కడ స్టిచ్ చేసేసుకుని మీరు కొరియర్ ద్వారా తెప్పించేసుకోవచ్చు. ఇక డ్రెస్సెస్ విషయంలో అయితే డైలీ వేర్ నుంచి మొదలు పెడితే పార్టీ వేర్ వరకు కూడా నేను ఇంకా డైలీ వేర్ ఏదైనా తనైనా వీడియో ఇచ్చేస్తుంది, నేను అప్లోడ్ చేస్తాను. ఇలా కొత్త ఫ్యాబ్రిక్ లాంచ్ చేసినప్పుడు మాత్రం మన ఛానల్ నుంచి వస్తూ ఉంటాయండి, మీరు హాయిగా బుక్ చేసుకోండి.
ఆ! నాగశ్రీ మీరు ఏదన్నా చెప్తున్నారు కదా నాగశ్రీ గారు, ఏదన్నా కొత్త ఎక్స్క్లూజివ్ మీరు మీరు నాకు అంటే లైక్ ఆవిడ ఎలా చెప్తున్నారంటే రమ్య అది తీసుకురా, నాకు ఆ సబ్స్క్రైబర్లు అది అడుగుతున్నారు, ఇది తెప్పించు, రీజనబుల్ ప్రైస్లు కావాలి అంటే నేను పడటం కాదు, ఆవిడ పడుతున్నారు నా వెనకాల.
అవును అదే, ఎందుకనంటే మన వాళ్ళు ఎలా కొనుక్కుంటారు, మన పిల్లలు, నీ ఏజ్ పిల్లలందరూ కూడా నాకు కనెక్ట్ అయ్యి ఉన్నారు ఎక్కువ, ఎక్కడెక్కడ ఉన్న పిల్లలంతా.
అవును. అవును.
ఇప్పుడు మేము జామ్దాని వీవింగ్ ఒక చోట నేను ఎక్కడో చేసినప్పుడు ఆంధ్ర మూల మూల నుంచి, తర్వాత అమెరికాలో ఉన్న నుంచి వేలల్లో పర్చేజ్ చేశారండి. ఇంకా తక్కువకి ఇప్పించాలి, అంతంత ధరలు కూడా మనకు వద్దు, ఇంకా తక్కువకి మంచి క్వాలిటీ తెప్పించాలి. నేను అదే చెప్పాను రమ్యకి. రమ్యకి ఏంటంటే ఫ్యాబ్రిక్ మీద ఒక అవగాహన, ఇవాళ నిన్న ఈ ఫీల్డ్లో ఉన్న అమ్మాయి కాదండి, చిన్న వయసు నుంచి కూడా దీని గురించి ఒక అవగాహన ఉండి తను ఒక మంచి బోటిక్ రన్ చేస్తూ వాటన్నిటి గురించి తెలిసే ఈ స్టోర్ స్టార్ట్ చేయడం జరిగింది. ఏదో కమర్షియల్గా వెళ్ళిపోవాలనేది కాకుండా కస్టమరే తనకి దేవుడు అనే దృక్పథంతో పెడుతుంది. ఇవాళ నిన్న పరిచయం కాదు మీకు, సఖీలో తను చేస్తూ మీ అందరికీ కూడా తెలుసు, నేను కొత్తగా పరిచయం కూడా చేయక్కర్లేదు. సో ఇక ఆ విషయాలన్నీ పక్కన పెడితే ఈ రోజు మనం కొత్తగా చూపించబోయే ఫ్యాబ్రిక్
ఇవండి చికెన్ కర్రీ నాకు ఒక వెండర్ ఆల్మోస్ట్ ఈ వెండర్ నాకు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి పరిచయం అండి. దీంతో మనం సహిత ప్లాన్ చేసిన ముందు నుంచి నాకు అంటే అంతకుముందు చికెన్ కర్రీలో ఏ హర్డల్స్ వచ్చినాయో నాకు తెలుసు. అవన్నీ నేను మైండ్లో పెట్టుకొని నేను యూఎస్ కస్టమర్లు పంపించిన ఈ ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, కలర్ డైస్ అవన్నీ పెట్టుకుని ఏక్తారా సింగిల్ థ్రెడ్తో నాకు ఫ్రంట్ బ్యాక్ దుపట్టా నాకు సెట్ చేసి ఇవ్వండి అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మన దగ్గర ఉన్న అరవై పీసులు కూడా నాకు నాలుగు నెలల టైంలో ఆయన చేసి ఇచ్చారు.
బా
ఒక ఫోర్ మంత్స్ టైంలో ఆల్మోస్ట్ ఆయన దగ్గర నిజంగా చెప్పాలి కొంత ఆల్మోస్ట్ ఆయన దగ్గర I think one fifty కారీగర్ ఉన్నారండి. అరవై అరవై పీసులు నాలుగు నెలల్లో అసలు హైలీ ఇంపాసిబుల్. ఇవన్నీ ఏంటంటే అండి ఇది మొత్తం చేతి పని.
చేతి పని.
ఇదే డ్రెస్ నేను ఇప్పుడు మీకు ఆరు వేలు చెప్పినా, పదివేలు చెప్పినా, పన్నెండు వేలు చెప్పినా, పదిహేను వేలు చెప్పినా అమ్మో అనకండి. ఎందుకంటే ఈ డ్రెస్ మనం హైదరాబాద్లో ఇక్కడ చేయించాలంటే దీనికి డబుల్ ప్రైస్ అవుతుంది. ఓన్లీ ఫర్ వాళ్ళు అక్కడ మోస్ట్లీ ఇవన్నీ కూడా హౌస్ హోల్డ్ ఉమెన్ చేస్తారండి. అక్కడ ఇళ్లల్లో ఉండి వాళ్ళే చేస్తారు లక్నోలో ఎక్కువ మంది.
ఇళ్లల్లో
మీరు కనుక ఈ మధ్య కాలంలో రీసెంట్ ఇది మనకి మనకేంటంటే ఒక occasional wear, but North Indians బాగా వేస్తారు. మొన్న అక్కడికి అంబానీ వాళ్ళ పెళ్లిలో కూడా హైలైట్ అయిందంటే చికెన్ కర్రీ లంగాని.
ఇప్పుడు నీ మాటకు కూడా అడ్డం వచ్చారు కానీ నేను అమెరికాలో ఏంటంటే అట్లాంటాలో నేను ఒక ప్రొవిజన్ షాప్స్కి నేను మామూలుగా స్టోర్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒకళ్ళు నార్త్ ఇండియన్స్ వాళ్ళు స్టోర్ లాంచ్ చేశారు. ఈ నేను మా అమ్మాయి కూడా ఒక డ్రెస్ కొనుక్కుందాం ఎలా ఉంటుంది ఆతృత వెళ్ళాం. నిజంగా షాక్ అయ్యే ధరల్లోనే ఉన్నాయండి. దాంట్లో సగం ధరలో మనకి ఇక్కడికి వస్తున్నాయి. అండ్ అన్నీ తను చెప్తుంది. అంటే అఫ్ కోర్స్ వాళ్ళు ఎక్స్పోర్ట్ ఇవన్నీ ఉంటే ఇక్కడ మనం మాట్లాడడం బాగోదు, కానీ ప్యూర్ జార్జెట్ నుంచి మల్మల్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి.
అవును అవును కరెక్టే అండి. మన దగ్గర ప్యూర్ జార్జెట్ మల్లు జార్ సారీ కో సారీ సారీ ప్యూర్ జార్జెట్ మీద ఉన్నాయండి, మల్ మీద ఉన్నాయి, కోటా మీద ఉన్నాయి అండ్ ఆర్గాన్జా మీద ఉన్నాయి. Four four kind of four kind of fabrics మీద వీటిలో మనకి ప్లెయిన్ చికెన్ కర్రీ విత్ బాద్లా and pearl work, Mukesh work, ఇందులో ఏది జర్దోసి మిక్స్.
ఆర్గంజాలో అంటే ఇంకా చూసుకో.
అంటే మీకు కంప్లీట్ గా డ్రెస్సుల్లో ఏవేవైతే వస్తాయో అవి మొత్తం ఉన్నాయి.
ఓ
అసలు ఇందులో ఏది మిస్ అవ్వాల. మొత్తం కల్లీస్ కానివ్వండి, ఏ లైన్ కానివ్వండి, స్ట్రైట్ కట్ కానివ్వండి, మొత్తం చికెన్ కర్రీ డ్రెస్సుల్లో ఎక్స్క్లూజివ్. మీరు ఒక చికెన్ కర్రీ స్టోర్కి వెళ్తే ఏమేమి ఉంటాయో అంటే మేబీ నేను ఆ కమర్షియల్ డైస్ చేయించలేదు కలర్స్, ఎందుకంటే అండి ఇవన్నీ ఎక్స్పెన్సివ్ ఎక్స్క్లూజివ్ మెటీరియల్స్. వీటిని మనం మనకు నచ్చిన కలర్ డై చేసే కన్నా colour dye one day time అండి, one day hardly dye and rolling.
ఒకవేళ ఇలా White కావాలంటే వెళ్ళిపోవచ్చు, లేదంటే మీకు ఏదైనా కలర్ కావాలి.
And moreover నాకు వైట్ అంటే ఇష్టం అసలు.
కానీ అసలు దీని ఇచ్చిన ఇవే కాదమ్మా, ఈవినింగ్ మనం ఏదైనా ఒక పార్టీ ఉన్నా లేకపోతే ప్లెజెంట్గా అలా ఎక్కడికైనా వెళ్ళినా పార్టీ వేరుగా లేకపోతే కిట్టి అట్లా కావాలన్నా క్లాస్ లుక్ అండి.
అవునండి.
ఇలాగే తీసుకోండి. కావాలంటే డైవి నెక్స్ట్ వీడియో చేద్దాం.
అండ్ ఇంకొకటి కూడా చెప్తా అండి అడ్వాంటేజ్, ఒకసారి వేసుకుని కూడా డై చేయించుకోవచ్చు,
అది మరి ఇంకే అవకాశం కూడా ఉంది కదా.
ఒకసారి వైట్ వేసుకుని డై కూడా చేయించుకోవచ్చు. మోరోవర్ ఏంటంటే అంటే నాకు కంచిపట్టు అంటే ఆథెంటిక్ కంచిపట్టు ఎలా ఇష్టమో, మంగళగిరి అంటే ఆ పేట్ బార్డర్స్ ఎలా బాగుంటాయి, నాకు చికెన్ కర్రీ అనగానే వైట్ వైట్ మీద ఇలా చిన్న చిన్న కలర్ ఆనందం నుంచి వర్క్
ఈ మాటకి నేను మళ్ళీ అడ్డం వచ్చేస్తున్నాను అమ్మాయి మాటకి. ఫ్యూజన్ శారీ నేను చూసింది తన డిజైన్ చేసింది, నేను చూపించాను కూడా. ఆ రోజు నేను షూట్ చేస్తుంటే కూడా అమెరికా నుంచి వచ్చిన ఒక ఆమె సెవెంటీ థౌసండ్ ఫ్యూజన్ శారీ తీసుకుని వెళ్ళిపోయారు.
వచ్చి పట్టుకుని వెళ్ళిపోయారు.
ఎంత బాగా డిజైన్ చేసిందో. అలాంటి ఐడియాస్ చాలా ఉన్నాయి. డ్రెస్సులకే పరిమితం చేయకుండా మీరు ఇంకా చాలా వాటికి అమ్మాయిని యూజ్ చేసుకోవచ్చు. మరి ఇవి ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయమ్మా?
Thank you అండి. సిక్స్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ అండి, పదిహేను వేలు వరకు.
ఓకే.
అంటే ఆరు వేల నుంచి పదిహేను వేల వరకు. ఇందులో మనం బేర్ మినిమం మార్కప్ పెట్టుకున్నాం. అంటే చాలా, అంటే ఓన్లీ ప్రొడక్షన్, ఒక ప్రొడక్షన్ హౌస్ కి మనం సపోర్ట్ చేయటం లాగా.
అవును,
అట్లాగే యాజ్ ఆఫ్ now సహితాకు కూడా మంచి గుడ్ will కూడా వస్తుంది కదండి.
అది అంతే కదా.
చాలా మంచి మంచి డ్రెస్ ఇచ్చారు మాకు. ఎందుకంటే ఇది నా కస్టమర్స్ అండి, నేను నన్ను గుర్తుపట్టే కస్టమర్స్ అందరికీ అంతకుముందు ఇవి నైన్ టెన్ థౌసండ్ లో బేసిక్స్ డ్రెస్సెస్ సేల్ చేశాను. ఇప్పుడు నేను అవే డ్రెస్లు six thousand, six five, eight, nine, ten, fifteen వరకు ఉన్నాయండి. Fifteen dress is almost exclusive అండి. ఇంకా మీకు లక్నో వెళ్ళినా కూడా ఆ డ్రెస్ రాదు.
ఎక్స్క్లూజివ్ అంతే. అవును. ఇవి ఏంటంటే సెమీ స్టిచ్డ్ కాబట్టి మీ బాడీ మెజర్మెంట్స్ పంపించేసి ఇక్కడే మీరు తయారు చేయించుకుని డైరెక్ట్, ముఖ్యంగా దూరంగా ఉన్న పిల్లలకి హెల్ప్ చేయాలనే ఆలోచనతోటి పార్టీ వేరు చూపిస్తున్నానండి. ఆ ఫ్యాబ్రిక్ ఎక్స్ప్లెయిన్ అంతా కూడా మీకు రమ్య చేస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు మీరు స్టోర్ని విజిట్ చేయండి. నేను చెప్పేది ఏంటంటే స్టోర్ని విజిట్ చేయండి. లేదు ఆన్లైన్లో తీసుకుంటామంటారా, హాయిగా మీరు వీడియో కాల్ చూసుకొని తీసేసుకోవచ్చు. మీకు నచ్చింది పిక్ పంపించేయండి, వాళ్ళు మీకు కొరియర్ చేస్తారు. ఇంక వెళ్ళిపోదాం మనం ఇంకా వీడియోలోకి.
ఇది చందేరి అండి, Pure Chanderi with Maheshwari dupatta అనమాట.
ఎంత బాగుంది ఫ్యాబ్రిక్.
ప్యూర్ అండి, అసలు ఏది జార్జెట్ కూడా వన్ ట్వంటీ గ్రామ్స్ వాడారు. మొత్తం ఇదంతా కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండి, విత్ అంతా కూడా గోటా బా సారీ బాద్లా.
అచ్చా
నైన్ నైన్ ఎయిట్ ఫైవ్ అండి, nine thousand nine eighty five ఇది.
అచ్చా, ఓకే. ఇది ఇక్కడ మనం కావాలంటే స్టిచ్ చేయించుకుని మీరు తెప్పించేసుకోవచ్చు అండి. ఇది ప్యూర్ పట్టులోకి వస్తుంది మీకు ఫ్యాబ్రిక్.
దుపట్టా కూడా మీకు
వేసుకుంటే ఉంటుందమ్మా లుక్ అంతే.
మంచిగా ఇట్లా మొత్తం అంతా కూడా వర్క్ వచ్చేస్తుందండి. దుపట్టా కూడా మూడు వేలు దుపట్టాలు అమ్ముతారండి ఎగ్జిబిషన్స్ లో, ఉట్టి దుపట్టాలు.
చాలా బాగుంది. అవును అవును.
మీకు ఒకటి ఇంకొకటి చెప్పాలి, డ్రెస్ మొత్తం వెనకాల కూడా వర్క్ వస్తుంది. నేను అందుకే చెప్పాను కమర్షియల్ గా ఏదీ లేదు.
అంటే ఇది టాప్ దుప్పటా వరకే వస్తుంది.
అవునండి, ఎప్పుడైనా చికెన్ కర్రీ మోస్ట్లీ అంతేనండి, టాప్ అండ్ దుపట్టా.
ఇప్పుడు మనం ఒకవేళ బాటమ్కి వెళ్ళాలి, ఇప్పుడు దూరంగా ఉన్న వాళ్ళు కావాలి, మరి వాళ్ళ పరిస్థితి పంపిస్తావా?
నేను సెట్ చేసి పంపిస్తాను.
ఓకే, అది కూడా క్లియర్ అయిపోయిందండి మనకి.
ఒకవేళ కలర్ కలర్ డై చేంజ్ చేసినప్పుడు, లేకపోతే ఇలాగే కావాలంటే సెల్ఫ్ మీకు ఎన్ని కాంట్రాస్ట్ మనకు వాట్సాప్లో మెసేజ్ పెట్టమనండి చాలు. నాకు సో అండ్ సో పట్టు అంటే దీని కిందకి చాలా మంది టైట్స్ వేసుకుంటారండి, కొంతమంది టీనేజ్ పిల్లలు జీన్స్ మీద వేసుకుంటారు.
అవును,
ఇంకొకటి ఏంటంటే ఇంకా more over colour colour contrast pants వేసుకుంటారు. అట్లా ఏది కావాలన్నా నేను చేయించి పంపిస్తాను.
ఓకే. మీరు ఆ సలహా కూడా తను తీసుకుని మీకు ఎన్ని కావాలంటే అన్ని మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా బాగుంది. తను ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ధర కూడా చెప్తూ ఉంటుంది. మీరు చక్కగా విని అది పిక్ తీసుకుని మీరు తెప్పించుకోండి. ఇది ఇంకా ప్యూర్ మరి.
ఇది ప్యూర్ మల్ అండి, ఇది ప్యూర్ మల్, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ మల్.
ఇది ఎలా తయారు చేశారో ఫ్యాబ్రికే
మొత్తం అంతా ఏక్తారా చికెన్ కర్రీ బుట్టి, దానిపైన అంతా కూడా చక్క లావెండర్ కలర్ గోటపత్తితో చేశారండి. దుపట్టా కూడా ఇలా వస్తుంది. ఇది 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 బ్యాక్ సైడ్ అండి, బ్యాక్ పార్ట్ దుపట్టా అంతా మనకి చక్క ఇలా వస్తుంది.
చాలా. కానీ వేసుకుంటే ఎంత కంఫర్ట్ ఉండాలో అంత కంఫర్ట్ ఉంటుంది.
అసలు అఫీషియల్ అండి, చాలా అఫీషియల్ అసలు హాయిగా.
అఫీషియల్ అంతే.
కొంచెం హై స్లీట్ పెట్టించుకుని, అంటే కొద్దిగా సన్నగా ఉంటే ఇంకా బాగుంటుంది బేసిక్గా.
అండ్ బాడీ షేమింగ్ అని కాదు కానీ చికెన్ కర్రీ అంటే మీకు నార్త్ హీరోయిన్స్ సీరియల్స్లో వాళ్ళని చూస్తే నిజంగా అనిపిస్తుంది.
అర్థమైపోతుంది. ఇది ఎంతవరకు ఉందమ్మా?
నైన్ ఎయిట్ నైన్ ఫైవ్ అండి.
Nine eight nine five.
Six thousand కూడా తీసావా సాయి?
అది వరుసగా అన్నీ కూడా మనం చూపిద్దామండి మొత్తం.
ఇది కూడా అంతేనండి, మల్టీ కలర్ గ్లాస్ బీడ్స్ తోటి ఇదంతా జరీ, మొత్తం అంతా హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండి. ఈ హ్యాండ్ ఎంబ్రాయిడరీ మనం ఇక్కడ చేయించుకుంటే ఈ ప్రైస్కి అట్లీస్ట్ ఈ ప్రైస్కి సగం సగం డ్రెస్ రాదు. నైన్ ఎయిట్ నైన్ ఫైవ్ అండి.
చాలా బాగుంది. నైన్ ఎయిట్ నైన్ ఫైవ్ అంటే ఇంకా ఇవన్నీ కూడా ప్యూర్ వస్తాయి మీకు, వన్ ట్వంటీ కౌంట్లో వస్తాయి.
దుపట్టా ఇవన్నీ కూడా with dupatta, back side work, dupatta కూడా టూ అండ్ హాఫ్ మీటర్స్.
ఇంకా చూసుకోక్కర్లేదు. మీకు బాటమ్ అదే కావాలనుకుంటే మీరు తనతోటి ఆ డీటెయిల్స్ అన్ని మీరు మాట్లాడుకోవచ్చు.
తెలిస్తే ఆల్రెడీ తెలిసిన వాళ్ళకి అసలు ఇది ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదండి.
చేయి.
తెలియని వాళ్ళకి ఏంటంటే ఇది కంప్లీట్గా ఇది మొత్తం అంతా కూడా మామూలుగా నక్కి అంటాం కదా, ఇదంతా యాక్చువల్లీ బాద్లా అంటామండి. మొత్తం అంతా కూడా ఒక మెట్ ఒక మెటల్ మెటీరియల్. యూజువల్గా ఇది రాజుల కాలం అప్పుడు గోల్డ్లోనే వచ్చేసేదండి. ఈ గోల్డ్ రేకులే వాళ్ళు వేసుకునేవాళ్ళు ఇలాగా.
ఓ
ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు మనకి కాపర్లో అట్లా వస్తున్నాయి అనమాట. ఇవన్నీ చేసి కొడతారండి,
అచ్చా, క్లాత్ మీద
క్లాత్ మీద చేశాక కొడతారు. ఇదంతా ఇట్లా ఫైన్ ఫినిషింగ్ వస్తుంది అనమాట.
హ్యాండ్ వర్క్
మొత్తం హ్యాండ్ వర్క్ అండి. ఇదంతా కూడా ఫైన్ పోత్ మెటీరియల్ అంతా కూడా.
చాలా బాగుంది ఇది dress.
Fifteen thousand nine ninety five అండి.
చాలా అంటే చాలా బాగుందండి ఇది డ్రెస్.
ఎక్స్క్లూజివ్ పార్టీ వేర్స్ అండి ఇవన్నీ. ఎవరైనా
కానీ ఆ క్లాత్ ముట్టుకుంటే తెలుస్తుందమ్మా, ఆ ఫీల్ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది దుప్పటా వస్తుంది.
దుపట్టా అండి.
ఓకే, మీకు నచ్చింది మీరు పిక్ తీసేసుకోండి.
ఇది జార్జెట్ పైన.
ఇది ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇంకా మాకు అలా హ్యాండ్లూమ్లో అలా కాటన్ చందేరి అంటే కాటన్ అంటే I mean మల్మల్ అలా అలా ఫ్యాబ్రిక్ వద్దు మాకు, ఇలా జార్జెట్లో హాయిగా వేసుకుంటామంటే ఇది అసలు మాటలు లేవు అంతే.
ఇదంతా మీకు మీకు ఏంటంటే ఇది మీడియం నుంచి, అసలు మీడియంలో చాలా ఫ్యాబ్రిక్ వేస్ట్ అయిపోద్ది బేసిక్గా. మీడియం నుంచి స్టార్ట్ చేసుకొని మీకు almost like four five X L వరకు కూడా ఎనఫ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది నాగశ్రీ గారు.
అచ్చా, మరి ఏదో డబుల్ ఎక్స్ఎల్ అలా కాకుండా ఫోర్ ఎక్స్ఎల్ వరకు కూడా, అంటే పెద్ద క్లాత్ అండి ఇక్కడ, అంటే ఒక రకం చీర పన్న చీర పన్న
చాలా ఎనఫ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, కుట్టించుకోవచ్చు. ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా కుట్టించుకోవచ్చు. పన్నా ఎక్కువ ఇస్తారు అంటే వర్క్ కూడా ఇట్లా కమర్షియల్గా కాకుండా అంటే నీట్గా చేసి ఉంటారండి.
మన బాడీకి ఎంత కావాలంటే అంత మనం స్టిచ్ చేసుకోవచ్చు.
అంత అంతే.
ఎంత ఉందమ్మా ఇది?
దీని ప్రైస్ అండి, దీని ప్రైస్ వచ్చి మీకు ten thousand four ninety five.
Pure handloom georgette, బాగుంది, చాలా బాగుంది అసలు డ్రెస్. వేసుకున్న తర్వాత ఉంటుంది. ఒకవేళ ఎవరన్నా తీసుకుని మీరు స్టిచ్ చేయించుకుని వేసుకుంటే మాత్రం పిక్ పంపించండి.
పంపించండి తప్పకుండా.
<laughs>
సైతాన్ని కూడా ట్యాగ్ చేయండి, చూద్దాం అసలు ఎంతమంది ఈ హ్యాండ్లూమ్స్ని ఎంకరేజ్ చేస్తారు, ఈ హ్యాండ్ ఓవెన్స్ని, హ్యాండ్లూమ్ ఆఫ్ కోర్స్.
లేదమ్మా, తెలిసిన వాళ్ళు ఇంక మనం చెప్పొద్దు అంతే, దాన్ని బట్టి అర్థమైపోతుంది వాళ్ళకి క్లాత్ కరెక్టా కాదా, అది మా మనకి హ్యాండ్ ఓన్గా కాదా అనేది కూడా తెలిసిపోతుంది.
ఇది కోటా పైన నాగశ్రీ గారు దుపట్టా.
కోట, ప్యూర్ కోట.
ఇది దుపట్టా ఇలాగా క్రాస్ వర్క్ అన్నమాట. ప్యూర్ కోటా పైన, మంచి కాటన్ కోటా పైన కంప్లీట్ హ్యాండ్. ఇది ట్రెడిషనల్ స్టైల్ అండి, బేసిక్ స్టైల్ ఇది. ఇది మీరు ఇందాక నేను చెప్పినట్టు ఒకటి రెండు సార్లు వేసుకుని తర్వాత కూడా డై చేయించుకోవచ్చు మళ్ళీ. Six thousand two ninety five six thousand two ninety five
ఒకవేళ ఈ కలర్ బోర్ అనుకో, ఎంతమ్మా? Six thousand two ninety five pure handloom Kota,
with heavy dupatta.
మొత్తం కూడా హ్యాండ్ వర్క్.
మొత్తం హ్యాండ్ వర్క్ అండి.
ఏక్తారా వచ్చింది. ఇది మళ్ళీ ఏక్తారా అండి, అగైన్ సింగిల్ థ్రెడ్ ఇదంతా కూడా ప్యూర్ మల్ మల్ కాటన్ అండి.
మల్ కాటన్ అనుకుంటా కదా.
మల్ పైన చక్క మల్టీ కలర్. మీకు డై చేయించినప్పుడు ఈ కలర్స్ డై అవ్వవండి, ఇవి డై అవ్వవు, ఇది ఒక్కటే డై అవుతుంది
అచ్చా, ఓ దాన్ని బట్టి కలర్ కాంబినేషన్ మీరు చూసుకోవాలి.
అంతే. ఇది ఎయిట్ నైన్ నైన్ ఫైవ్ అండి విత్ హెవీ దుపట్టా.
చాలా బాగుంది అసలు ఫ్యాబ్రిక్ అంతే, వర్క్ ఎలాగో చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కంఫర్ట్ కట్టిన తర్వాత తెలుస్తుంది.
ఎగ్జిబిషన్స్కి వెళ్ళి చూసే వాళ్ళకి మన ప్రైస్లు అర్థమైపోతాయండి.
నాకు తర్వాత నీకు ఇప్పుడు జామదాని చెప్పాను, నెక్స్ట్ నాకు కావాల్సింది పొందూరు ఖాదీలు కూడా నువ్వు తెప్పించాలి.
పొందూరు ఖాదీ చెప్పామండి, ఆర్డర్ చెప్పాము, వస్తున్నాయి.
అది ఎందుకంటే ఆ లవర్స్ ఉన్నారు, దాని గురించి నేను నీకు చెప్పేది.
అవును, ఇది కూడా మనకి ఇది కొంచెం ఫ్యూజన్ మిక్స్ అనుకోవచ్చు అండి. చికెన్ కర్రీలో కొంచెం మిక్స్ చేశారు, ఏదైతే జర్దోజీ వర్క్ ఉంటుందో దాన్ని కూడా. బట్ ఇలాంటి ఫ్యూజన్స్ ఎప్పుడు రావు, అలాంటి ట్రెడిషనల్ స్టైల్ అయితే ఎప్పుడు ఉంటాయి. నైన్ ఎయిట్ నైన్ ఫైవ్ ఇది
బాగుంది. నెక్స్ట్ అలా సెల్ఫ్లో వద్దు, కొంచెం కలర్గా వెళ్ళాలి అనుకుంటే బాగుంది అసలు.
వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి విత్ బాద్లా మంచి బూటీస్ వచ్చి మీకు అసలు చాలా బాగా కనిపిస్తుంది. విత్ దుపట్టా, విత్ మంచి మహేశ్వరి దుపట్టా.
చాలా బాగా ఇచ్చారు. ఇది ఎంతవరకు ఉందమ్మా?
Nine nine eight five అండి.
Nine nine eight five. Six thousand నుంచి స్టార్ట్ అవుతాయండి, ఫిఫ్టీన్ వరకు ఉన్నాయి. మీరు ఒకవేళ ప్రైస్ వినకపోయినా కూడా పిక్ పెడితే తను మిగిలిన డీటెయిల్స్ అన్నీ చెప్తుంది.
చెప్తాను. జార్జెట్ హెవీ సూట్ అండి ఇది కూడా మీకు కంప్లీట్గా హెవీ వస్తుంది విత్ హెవీ దుపట్టా. స్లీవ్స్కి మళ్ళీ అడిషనల్ మెటీరియల్ ఉంటుంది. వేటికి కూడా దీంట్లోంచి మీరు స్లీవ్ తీయాల్సిన అవసరం లేదు. స్లీవ్స్కి అడిషనల్గా మీకు వర్క్ చేసి ఇచ్చారు కంప్లీట్గా. Ten thousand four four ninety five.
మాటలు లేవు, అంత బాగుంది సార్. నెక్స్ట్ పర్ల్ వర్క్ వచ్చినట్టుంది కదా.
Pearl work with nice sea colours అండి, sea green sea blue colours తోటి ఆఫ్ వైట్ మీద. ఇది మీరు లావెండర్ చేయించుకోవచ్చు, లెమన్ ఎల్లో చేయించుకోవచ్చు, బేబీ పింక్ చేయించుకోవచ్చు, ఏదైనా చేయించుకోవచ్చు
అంటే ఈ కలర్ బట్టి మీరు డై వద్దు, హాయిగా ఇలా వెళ్ళిపోండి. తను చెప్పినట్టుగా ఒక టూ టైమ్స్ అయిన తర్వాత అప్పుడు డై చేసుకోండి, రెండు తీరతాయి సరదాగా.
విత్ దుప్పట్టా. అవునండి, with dupatta nine eight nine five అండి ఇది.
చాలా బాగుంది ఇది కూడా. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి.
అగైన్ వన్ మోర్ జార్జెట్ అండి.
ఇది ఇంకా బాగుంది, హెవీ వర్క్ కదా, చాలా బాగా.
చాలా మంచి హ్యాండ్ వర్క్ అండి మొత్తం చేసి పైన. అండ్ ఇవన్నీ కూడా మీకు ఎప్పటికీ కూడా నల్లబడని ఫ్యాబ్రిక్ అనమాట. యూజువల్లీ కర్దానా వచ్చినప్పుడు మీరు చెక్ చేసుకోండి, బ్లాక్ అవుతూ ఉంటాయి. ఇది మనం వాడే మెటీరియల్ ఏదైతే ఉందో అది నల్లబడదు.
ఇలా షైనింగ్గా మనకు ఆ డ్రెస్ మెరుస్తూనే చక్కగా ఉంటుంది.
అవునండి మెరుస్తుంది. దుపట్టా ఇలా బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, దీని దుపట్టా ఇలా వస్తుంది.
దుప్పటా కూడా బాగా ఇచ్చారు.
దుపట్టా హ్యాండ్స్ ఎవ్రీథింగ్ అండి. ఇది హ్యాండ్ పార్ట్ అండి. ఎవ్రీథింగ్ చాలా బాగా ఇస్తారు.
ఒక్కసారి డ్రెస్ రెడీ అయిన తర్వాత ఉంటుందండి. మనం ఇలా చూసినప్పుడు అరే అంత చిన్న అనుకుంటాం, కానీ వన్స్ ఇది స్టిచ్ అయిపోయిన తర్వాత మనం బాడీకి వేసుకున్న తర్వాత ఉంటుంది
హ్యాండ్లూమ్స్, హ్యాండ్ ఎంబ్రాయిడరీస్ ఆల్వేస్ ఇంకా టాప్ అండి.
అంతే.
ఒక ఈ కలర్ కాంబినేషన్స్ చూసారా నాగశ్రీ గారు?
ఇది ఇచ్చిన లుక్ మళ్ళీ నీకు మూడు వేలలో కొన్న డ్రెస్కి ఇవ్వదు, అందం ఇవ్వదు.
ఇవ్వదండి.
ఇప్పుడు మనం చీరలు కూడా చూడండి, ప్యూర్కి వెళ్ళినప్పుడు అది ఇచ్చిన అందము మూడు వేలు రెండు వేలు కొన్న చీర అంతే
ఆ కల్నేత ఆ చేతి పనిలోనే ఆ మ్యాజిక్ ఉంటుందండి.
అంతే.
ఇది కూడా బాగుంది.
విత్ దుపట్టా.
మల్ కాటన్ వస్తుందేమో కదా,
మళ్ళండి, ఇవన్నీ ప్యూర్ మళ్ళండి.
చాలా బాగుంది. పర్ల్ వర్క్ చూడండి ఎంత జాగ్రత్తగా చేశారు.
ప్రతి బుటాకి పర్ల్స్ హెవీగా హైలైట్ చేశారండి. నైన్ ఎయిట్ నైన్ ఫైవ్ అండి ఇది.
మీకు నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అన్ని వైట్లో చూపిస్తున్నాము. డై అనేది ఇంక మీరు అన్ని రమ్యతో మాట్లాడుకోవచ్చు. ఇది కూడా ఎంత బాగుందో
ఇది మొత్తం మొత్తం అంతా చూసారు, ఆ బాద్లాని ఎంత బాగా చేసి మధ్య మధ్యలో బూటాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చక్కగా పర్ల్స్తో.
అసలు ఆ పర్ల్స్ కూడా చూడు ఎంత నైస్గా ఉన్నాయో. చాలా అసలు వాళ్ళ వర్క్కి మనం వాళ్ళని ఎంకరేజ్ చేయడానికైనా డబ్బులు ఇచ్చేయాలి అంతే, అంత బాగుంది,
అవునండి, fifteen thousand nine ninety five. నిజంగా నాగశ్రీ గారు, నేను వెళ్ళి యూనిట్స్లో చూసినప్పుడు మీరు చూసారు, మీరు చాలా హ్యాండ్లూమ్ యూనిట్స్కి వెళ్ళారు, బాందిని యూనిట్కి వెళ్ళారు, అన్నిటికీ వెళ్ళారు.
చాలా బాగుంది. అవును వెళ్ళాను, అవును
మీరు జైపూర్ వెళ్ళినప్పుడు, వారణాసి వెళ్ళారు. వెళ్ళినప్పుడు నిజంగా అంటే మన సోర్స్ ఆఫ్ ఇన్కమ్కి మనం కష్టపడేది, వాళ్ళు చేసి వాళ్ళకు చీర రెడీ చేయడం వాళ్ళు పడే కష్టం చూస్తే నిజంగా అమ్మో అనిపిస్తుంది నాకైతే చాలా
దగ్గరుండి చూశాను. అది నిజంగా కూడా అసలు వర్క్స్ దగ్గర నుంచి చూసిన వాళ్ళకి వీటి యొక్క
ఎక్కువ. అందుకే ఇన్స్పైర్ ఇంప్రెస్ అవుతాం కూడా.
ఇన్స్ప అవుతాం కరెక్ట్గా కూడా. నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయండి, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ఇది మీకు ఏలేనండి, కల్లీస్ ఆల్రెడీ చేసేసి ఉంటాయి. చక్క మంచి గేరా వస్తుంది, మినిమం మూడు మీటర్ల గేరా ఉంటుంది.
ఓ
మూడు మీటర్ల గేరా క్రష్ మీద ఉంటుంది. ఇది ఆల్రెడీ క్రష్ చేసేసి వర్క్ చేస్తారనమాట. సో ముందు క్రష్ చేసేసి దాని మీద వర్క్ చేసేస్తారు నాగశ్రీ గారు నీట్గా.
అంటే ఫ్యాబ్రిక్నే క్రష్ చేస్తారు.
మనకి అందుకే ఎక్కడ ఫినిషింగ్ దెబ్బతిందో, అంటే కుట్టు మీదకి పువ్వులు రావడం అట్లా ఏం రాకుండా ఫినిషింగ్ దెబ్బతినకుండా ఉంటుంది. ఇవి కూడా మనకు అంతే. ఇది ten thousand four ninety five అండి.
చాలా బాగుంది. స్టెబీ స్టిచ్డ్ కాబట్టి మీకు తను చెప్తున్నట్టుగా ఫోర్ ఎక్స్ఎల్ వరకు కూడా సరిపోయే ఫ్యాబ్రిక్
వస్తాయి వస్తాయి అవునండి,
ఇది కూడా. మీరు ఆన్లైన్ ద్వారా కూడా తెప్పించేసుకోవచ్చు అండి. ఒకవేళ ఇంత దూరం రాలేము, సరదాగా వస్తే మరీ మంచిది, దగ్గరుండి చూసుకోవచ్చు.
అవును, దగ్గరుండి చూసుకోవచ్చు.
ఇక దూరంగా ఉన్న వారి కోసం నేను ఎక్కువగా ఆలోచిస్తాను కాబట్టి పిల్లలు ఇబ్బంది పడకూడదు. పిల్లలతో పాటు పేరెంట్స్ ఇబ్బంది పడతారు. మీరు అమెరికాలోనూ ఆస్ట్రేలియాలో ఉండి బాగానే ఉంటారు, నాకు తెలుసు ఆ బాధ. ఇది పట్టరా అది పట్టరా అంటే ఏం తిరుగుతావు. సో అటువంటిప్పుడు మీరు సెలెక్ట్ చేసుకోండి, మీరు అడ్రస్ చెప్పేయండి, వాళ్ళు కొరియర్ చేసేస్తారు.
ఎయిట్ నైన్ నైన్ ఫైవ్ అండి.
చాలా బాగుంది.
బాయ్ అండి.
ఇది మాటలు లేవు, అంత బాగుంది.
మంచి చాక్లెట్ బ్రౌన్, జనరల్గా మీరు చూసే కలర్ కూడా కాదు ఇది.
కాదు అవును
చికెన్ కర్రీ మీద మంచి చా ఇవన్నీ ఈ థ్రెడ్స్ అండి, కలర్ కూడా లీక్ అవ్వవండి. జనరల్ రేషం కలర్ లీక్ అవుతుంది సమ్ టైమ్స్.
పోతా అవును,
ఈ థ్రెడ్ కాటన్ మిక్స్ ఉంటుంది అనమాట, సో that colour కూడా లీక్ అవ్వదు మీకు.
చాలా బాగుంది ఇదైతే. కొంచెం నెక్ కానీ హ్యాండ్స్ కానీ
Ten thousand four ninety five అండి ఇది విత్ దుపట్టా.
చాలా
ప్రతిదీ విత్ దుపట్టా వస్తాయండి. ఇది సెల్ఫ్ అండి, ఇది మొత్తం విత్ మొత్తం అంతా కూడా బాద్లా వస్తుంది. Ten thousand four ninety five angrakha style అనమాట ఇదంతా విత్ కల్లీస్తో సెల్ఫ్ చందేరి, మనకు మంచి మహేశ్వరి దుపట్టాస్ వస్తాయి.
కూడా చాలా బాగుంది.
ఇది కూడా ten thousand four ninety five. మీకు చూయించే కాకుండా మన దగ్గర ఇంకా థర్టీ ఫార్టీ పీసెస్ ఉన్నాయండి. మీరు ఇంకా
అంటే అన్నీ మనం వైట్లోనే చూపిస్తున్నాం కాబట్టి ఇంక కొత్త
బోర్ అయిపోతారు.
అవును.
వెళ్ళటానికి బోర్ అవుతారని డిజైన్ ఒకటి చొప్పున చూపిస్తున్నారండి. ఇందులో ఇంచుమించు ఆల్మోస్ట్ సిక్స్టీ వరకు కూడా రెడీగా ఉన్నాయి. మీరు ఆలస్యం చేయకుండా, మీకు ఈ వీటి లవర్స్ ఖచ్చితంగా ఉంటారు. మా సబ్స్క్రైబర్లు ఎలాంటి వాళ్ళో నాకు తెలుసు. కొత్త ధనాన్ని కోరుకుంటారు, నా నుంచి బెస్ట్ కోరుకుంటారు. కాబట్టి మీకు నచ్చింది వెంటనే మీరు పిక్ తీసి పెట్టుకుని మిగిలిన నేను రమ్య నెంబర్ ఇచ్చేస్తాను కాబట్టి మీకు ఏ డౌట్స్ ఉన్నా తను చక్కగా క్లారిఫై చేస్తుంది. ఇది కూడా చాలా
ఎయిట్ నైన్ నైన్ ఫైవ్ అండి ఇది.
సిక్స్ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి, ఫిఫ్టీన్ వరకు ఉంటాయి. ఇది కూడా చాలా బాగుంది.
ఇంకా ఇలా మీకు చూస్తా వెళ్తే ఇంకొక ముప్పై పీసులు ఉన్నాయి. నాకైతే తనివి తీరదు నిజంగానే ఇది.
అదే కదా,
మంచి డ్రెస్సులు.
చాలా బాగుంది. నువ్వే వెళ్ళావు లక్నో, వెళ్ళి దగ్గరుండి చూసి ఫస్ట్లో వెళ్ళి చూసేసి తర్వాత ఇంక వాళ్ళతో మాట్లాడేసుకోవడం.
అప్పుడండి ఫస్ట్ ఒక్కసారి, ఇప్పుడు కాదు, ఫోర్ మంత్స్ తెలుసు ఆయన బాగా మనకి ఎంతకు ముందు నుంచి పరిచయమే. కలర్ కాంబినేషన్స్ ప్రతిదీ చెప్పేసుకొని ఒకసారి ఇంకా మొత్తం అంత ప్రొడక్షన్ కలర్స్ అంటే మనం పర్టికులర్గా బేసిక్స్ చెప్పామండి. ఏ ప్రాబ్లం అయితే రావద్దు, లైక్ కలర్ లీకేజ్ ఉండకుండా, సైజ్ మరి ఇట్లా లైక్ చిన్న సైజులు ఇచ్చేయకుండా కొంచెం పెంచండి, అటు పక్కన ఇటు పక్కన ఒక త్రీ త్రీ ఇంచెస్ పెంచండి డ్రెస్కి, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసామండి.
అవును.
సో దాన్ని బట్టి ప్రొడక్షన్ చేసి పంపారు మనకి.
ఇప్పుడు అలాగే డ్రెస్సెస్లో కూడా మనకి అన్ని సైజులు ఎంతవరకు ఉంటుంది అన్నారు, మళ్ళీ మనం ప్రతి వీడియోకి ఒకసారి చెప్తూ ఉంటాం.
ప్రతిదీ మనకి మీడియం నుంచి మన దగ్గర ఎస్పెషల్లీ సహితాలో సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి అవైలబుల్గా.
లాస్ట్ వీడియో కూడా మాకు మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఇందులో కూడా అవునండి, ఇందులో కూడా మీకు స్టార్టింగ్ స్టార్ట్స్ ఫ్రమ్ ఇవి మీరు మీడియం నుంచి స్టార్ట్ చేసుకుని స్టిచ్ చేయించుకోవడం మొదలుపెట్టి ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా ఎన్ఎఫ్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు వీటికి.
ఇవి వస్తాయి. ఇవి కాకుండా ఇప్పుడు అమ్మాయి వేసుకున్నట్టుగా డైలీ వేర్ అన్నీ కూడా అండి ఇక్కడ మొత్తం మీకు సిక్స్ ఎక్స్ఎల్ వరకు కూడా, అంటే మీరు ఉన్న వెయిట్ని బట్టి, అంటే ఇక్కడ ఏదో మనం అవమానపరుస్తున్నట్టు కూడా కాదు. ఎందుకంటే ముఖ్యంగా నేను డబుల్ ఎక్స్ఎల్ తీసుకుంటాను, నాకు బాటమ్ ఇబ్బంది అవుతూ ఉంటుంది. అటువంటప్పుడు మనం ఏంటంటే కొంచెం నెక్స్ట్ దానికి వెళ్ళి స్టిచెస్ చేయించుకోవటం
ఎవ్వరం ఏం కాదండి, ప్రతి ఎవ్రీ ఉమెన్ దీనికి అతీతులం ఏం కాదు. ప్రతి ఒక్కరికి బాడీ అనేది ఒక్కొక్క రకంగా ఒక్కొక్క షేప్ లో ఉంటది కాబట్టి ఒకరికి మీడియం వస్తే ఎక్స్ అంటే లైక్ మీడియం టాప్ సరిపోతాయి, లార్జ్ ప్యాంట్స్ సరిపోతాయి, అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మెటీరియల్స్ మన దగ్గర ఎలాగో అవైలబుల్ గా ఉన్నాయి. కానీ వచ్చి అంటే నాగశ్రీ గారు చెప్పినట్టు వచ్చి ట్రయల్ రూమ్స్ ఉన్నాయి మన దగ్గర, శుభ్రంగా ట్రై చేసి ఏది ఫిట్టింగ్ బాగుంటే అదే తీసుకుని వెళ్ళొచ్చు.
తీసుకోండి. ఒకవేళ దూరంగా ఉన్నవారు మీకు డైలీ వేర్ నుంచి ఇలా పార్టీ వేర్ వరకు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. నేను ప్యూర్ టస్సర్ చూపించానంటే ఆ దుప్పటాస్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. తర్వాత మన పెన్ కలంకారీలో దుప్పటాస్ నేను లాస్ట్ వీడియోలో చూపించాను. కొత్త కలెక్షన్ వీళ్ళ స్టోర్లో వచ్చినప్పుడల్లా మాక్సిమం నేను వీక్ ఒకటి నేనైతే రావడం ట్రై చేస్తాను. ఈలోగా మీకు రమ్య అందిస్తుంది, మీరు చూసుకోండి. ఎందుకంటే డ్రెస్సెస్కి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం కంటే కూడా అనుభవం ఉన్న వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది. నేను కనబడలేదని చెప్పేసి పెట్టుకోవద్దు, తను చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి నాకు ఆ వీడియో పంపిస్తుంది, నేను అప్లోడ్ చేస్తాను. మీకు ఏది కావాలన్నా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి.
అది శంకల్లో పోసుకునే తీర్థం అండి.
<laughs> నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు జూన్లో మళ్ళీ మనకి అబ్రాడ్ నుంచి అంటే అమెరికాలో అక్కడక్కడ సెలవులు కాబట్టి పిల్లలకి ఎక్కువ మంది వస్తారు. నాకు చాలా మంది పార్టీ వేరు తర్వాత ఇలాంటి డ్రెస్సెస్ అడుగుతున్నారండి. సహిత స్టూడియో నేను నెంబర్స్ అన్నీ కూడా నేను ఇస్తాను, మీరు జాబ్ చేసి పెట్టుకోండి. డైరెక్ట్ రాగానే చక్కగా మీరు షాపింగ్ చేసేసుకోండి, హాయిగా తిరగక్కర్లేకుండా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ మాకు ఏ ఫ్యాబ్రిక్ ఇస్తావు మనం నెక్స్ట్ వీడియోకి ప్రిపేర్గా ఉండాలంటే
జామ్దాని పొందూరు.
<laughs> రెండు అడిగారు, ఆ రెండు వచ్చేస్తాయి. మీరు వెయిట్ చేయండి, ఎక్కడ కొనుక్కోవద్దు, నేను మంచి ధరకి నేను ఇప్పిస్తాను, వెయిట్ చేయండి. Thank you so much.